సే ఎందుకు ఏడుస్తావే?
నన్ను పెళ్ళికి పిలవలేదండి.
ఎవరి పెళ్ళి అవుతుందా?
జియో అంబానీ కొడుకు పెళ్ళండి.
ఇక బుర్ర పోయిందట, ఆయన ఇంట్లో పెళ్ళికి మనల్ని ఎందుకు పిలుస్తాడు?
ఆయన జియో పెట్టిండి, సిమ్ కూడా జియోనే వాడుతున్నానండి. ఇంట్లో నెట్ కూడా జియో ఫైబరేనండి. బ్యాలెన్స్ అయిపోతే చాలండి రీఛార్జ్ చేసుకోమని మెసేజ్ పెడతాడు. అలాంటిది వాళ్ళ ఇంట్లో కొడుకు పెళ్ళికి రమ్మని మెసేజ్ కూడా చేయలేదండి.
సే బాధపడకే, మనల్ని ఒక్కరినే కాదే వాళ్ళు కూడా పిలవలేదంట పెళ్ళికి, వాళ్ళు కూడా అదే ఆలోచిస్తున్నారు.
ఆయన పిలుస్తాడని బ్యాగ్ కూడా సర్దిశానండి.
అదేంటే చెల్లి, మీ ఆయనకు బట్ట వస్తుంటే నీకేం బాధలేదా?
మా ఆయన బట్టరాటం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను అక్క.
అదేంటే పైన బట్ట కింద పొట్ట, బాధపడాలి గాని సంతోషపడుతున్నావు?
ఆ రెండూ రావటం వల్లే కదా మా ఆయన్ని ఏ అమ్మాయి చూడడం లేదు. బయటికి వెళ్ళినా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ గ్లాస్ తోమినందుకు, ఈ గిన్నె తోమినందుకు కనీసం ఒక్కొక్క రూపాయి తీసుకున్నా ఈ ఇరవై ఏళ్లలో నేను తోమిన అంట్లకి ఖచ్చితంగా నేను కోటీశ్వరాలను అయిపోయేదాన్ని. ఏం చేస్తాం?
పెరుగు
తోడెయ్యలేదుగా.
ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమడతావే?
<laughs> మీరు ఏది చెప్తే అది.